హాయ్ అండి, అందరికీ నమస్కారం. పెన్షన్లకు కేంద్రం పెద్ద షాక్, కొత్త బిల్లుకు పార్లమెంట్ ఆమోదం అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. పెన్షనర్లకు సమానత్వం, హక్కుల పరిరక్షణ విషయంలో 1982లో వెలువడిన సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు మైలురాయిగా నిలిచిన సంగతి తెలిసిందే. జస్టిస్ వైవి చంద్రచూడ్ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన ఆ తీర్పు ప్రకారం పదవీ విరమణ తేదీతో సంబంధం లేకుండా ఉద్యోగులందరినీ సమానంగా చూడాలని స్పష్టమైన ఆదేశాలు జారీ అయ్యాయి. అంతేగాక చివరగా పొందిన జీతంలో 50% మేర పెన్షన్ కల్పించాలన్న ఆ తీర్పు ఆధారంగా ప్రతి ఏడాది సెప్టెంబర్ 17ను పెన్షనర్ల దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పెన్షనర్లలో ఆందోళనకు దారితీసింది. మార్చి 25, 2025న పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఆర్థిక బిల్లు 2025లో పెన్షన్లకు సంబంధించి కీలక చట్ట సవరణను ప్రభుత్వం ఆమోదించింది. ఈ బిల్లుతో పెన్షన్ల ధృవీకరణ చట్టంలో మార్పులు తీసుకొచ్చారు. ఈ సవరణ వల్ల డిఏ పెరుగుదలపై ఆంక్షలు వచ్చే అవకాశం ఉంది. ఇతర ప్రయోజనాలపై కూడా కత్తి దూయే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీనివల్ల పెన్షన్లు తగ్గిపోవడమే కాక కొన్ని సందర్భాల్లో పూర్తిగా నిలిపివేసే పరిస్థితులు రావచ్చని ఆందోళన వ్యక్తమవుతుంది. కాంగ్రెస్ నాయకుడు కేసీ వేణుగోపాల్ సహా పలువురు నేతలు ఈ బిల్లును ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేసినా కేంద్రం ఏకపక్షంగా చట్టంగా ఆమోదించేసింది. ఈ నిర్ణయం కేవలం కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకే కాదు, రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లపైన ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈ పరిణామాల నేపథ్యంలో పెన్షన్ల సంఘాలు గళమెత్తాల్సిన అవసరం ఉందని విశ్లేషకుల అభిప్రాయం. ఈ చట్ట సవరణ ఉపసంహరణకు నిరసన కార్యక్రమాలు మరింత ఉధృతం చేయాలని పిలుపు నడుస్తుంది. Subscribe for more videos. Thanks for watching friends.